వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికీ కూడా పీఆర్సీ పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవి కూడా తీర్చలేదని అయితే బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు తాజాగా మాట్లాడుతూ కనీసం ఉద్యోగుల్ని పట్టించుకోవడం లేదని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మాట్లాడారు. అదేవిధంగా మరి రేపు వినాయక చవితి సందర్భంగా ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్లో ఏదైనా విడుదల చేస్తారని అయితే ఎదురు చూస్తున్నామంటూ కూడా వ్యాఖ్యానించారు. మరి గతంలో మరి జరిగిన కేబినెట్ సమావేశంలో కూడా సరైన రీతిలో ఉద్యోగుల కోసం పట్టించుకోలేదని, అదేవిధంగా పెండింగ్ బకాయిల కోసమైనా ఏదైనా వార్త వింటామని ఎదురు చూస్తున్న మాకు ఏ ఒక్క వార్తను కూడా వినిపించలేదని అయితే అన్నారు. ఇదిలా ఉండగా జీరో సర్వీసుతోనూ అంతర్జిల్లా బదిలీలు, ఉపాధ్యాయుల అంతర్జిల్లా బదిలీల అత్యంత నిబంధనలను సవరిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులైతే జారీ చేసింది. మరి ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, మరి ఎంఈఓలు కనీసం 2 సంవత్సరాల సర్వీస్ అయితే పూర్తి చేయాలని మొదట్లో పెట్టిన నిబంధనలు అయితే సడలించిందనమాట. ఇది ఒక రకంగా వారికి ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. దీంతో జీరో సర్వీస్ ఉన్నవారు సైతం మరి అంతర్జిల్లా బదిలీలకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అయితే వేరు వేరు జిల్లాల్లో పనిచేస్తున్న వారు పరస్పరం స్పౌజ్ కోట కింద మరి చూసినట్లయితే దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. 2027 జూలై 31 లోపు పదవి విరమణ చేసేవారు మరి అంతర్జిల్లా బదిలీలకు అనర్హులుగా విద్యాశాఖ అయితే పేర్కొంది. ఆన్లైన్లో దరఖాస్తులు ఈ నెల 27 వరకు మరి స్వీకరిస్తారు. ఆ తర్వాత ఎంఈఓ, డిఈఓ, డైరెక్టర్ కార్యాలయాల్లో పరిశీలన అయితే ఉంటుంది. జీరో సర్వీస్తో అంతర్జిల్లా బదిలీలకైతే అవకాశం కల్పించడంపై ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరి యొక్క సందర్భంగా హర్షం వ్యక్తం చేశారు.